అందరికీ నమస్కారం. Telugu Nowకి స్వాగతం. నేను మీ కాంక్ష గంగాపురం. ఇది యుద్ధాల యుగం కాదండి, శాంతి యుగం. ఈ పదం ఎక్కడో విన్నట్లుంది కదా, వినే ఉంటారులేండి. ఎందుకంటే ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే దీనికి కాంట్రాస్ట్గా వార్ వెపన్స్ తయారీ కూడా అంతే వేగంగా పెరుగుతోంది. ప్రపంచ అగ్రదేశాలన్నీ యుద్ధం కోసం భారీగా ఆయుధాలను రెడీ చేసుకుంటున్నారు. ఇంతకీ ఎందుకు ఇలా జరుగుతోంది? ప్రపంచం ఎటువైపు వెళ్తుందో let's focus.
ఆ మధ్య అంతర్జాతీయ వేదికలపై భారత ప్రధాని మోదీ ఎత్తిన నినాదం ఇది శాంతి యుగం. ఇప్పుడు దాదాపు ప్రపంచ దేశాలన్నీ ఏదో రూపంలో ఈ నినాదాన్ని వల్లిస్తూనే ఉన్నాయి. ఎగ్జాంపుల్కి అమెరికాని తీసుకుంటే మొన్నటి వరకు యుద్ధాలను ఉసిగొల్పుతూ అన్ని దేశాలకు వార్ వెపన్స్ సరఫరా చేసిన అమెరికా అధ్యక్షులు ఇప్పుడు నోబెల్ శాంతి బహుమతి కోసం ప్రపోజల్ పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రకరకాల అత్యాధునిక ఆయుధాలతో ప్రపంచ దేశాలను భయపెడుతూ నిన్నగాక మొన్న ఇరాన్ స్థావరాలను బూడిద చేసి భయపెట్టి ఇజ్రాయెల్తో సీజ్ ఫైర్ ఒప్పందానికి ఒప్పించాడు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. మరోవైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలై 3 ఏళ్లు దాటుతున్నా అది ఇప్పటికీ ఓ కొలిక్కి రాలేదు. రష్యాతో ఎప్పటికైనా ముప్పు తప్పదు అనుకుంటున్న యూరోప్ కూడా అప్రమత్తంగా ఉంటూ ఆయుధాలను సమకూర్చుకుంటుంది. మిడిల్ ఈస్ట్లో చూస్తే ఇజ్రాయెల్ దాడులకు గాజా జల్లల్లా మారింది. వేల మంది ప్రాణాలు కోల్పోయారు, లక్షల మంది నిరాశ్రయులుగా మారారు. ఇప్పటికీ మిడిల్ ఈస్ట్లో వార్ టెన్షన్ తగ్గలేదు. ఇస్లామిక్ రాజ్యాలు బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నాయి. కట్ చేస్తే అసలు ఈ శాంతి నినాదానికి ఆజ్యం పోసిన భారత్ కూడా యుద్ధానికి రెడీ అవ్వక తప్పట్లేదు. ఒకవైపు పాకిస్తాన్ తీవ్రవాద గ్రూపులు, మరోవైపు చైనా కవ్వింపు చర్యలు, కొత్తగా గోతికాడ నక్కలా మారిన బంగ్లాదేశ్ ఉండనే ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రతి దేశానికి ఆత్మరక్షణ ఆయుధాలు తప్పనిసరి అయ్యాయి. ప్రపంచానికి శాంతి కావాలంటే డిఫెన్స్ వ్యవస్థ పగడ్బందీగా ఉండాలి. నిజానికి పోరాటం చేస్తేనే శాంతి ఉంటుందా అనే కంప్లీట్ కాంట్రాస్ట్ మాటలకు సరిపోయేటట్లు ప్రపంచ పరిస్థితి మారింది. ప్రపంచవ్యాప్తంగా భౌగోళిక రాజకీయాల్లో ఆయుధ వ్యవస్థ, సైనిక శక్తి, జాతీయ భద్రతలో కీలక పాత్రలు పోషిస్తున్నాయి. ఈ ఆయుధాలలో సాంప్రదాయ ఆయుధాల నుండి అధునాతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత వ్యవస్థల వరకు చాలా పెద్ద లిస్టే ఉంది. సాంప్రదాయ ఆయుధాల్లో రైఫిల్స్, పిస్టల్స్, ఆర్టిలరీ, ట్యాంకులు, యుద్ధ విమానాలు, యుద్ధ నౌకలు, సబ్మెరియన్లు దేశ సైనిక సామర్థ్యాలకు పునాదిగా ఉన్నాయి. ఉదాహరణకి America M1 Abrams tank, Russia T-14 Armata, India Arjun tank వంటివి ఈ విభాగంలోకి వస్తాయి. ఇకపోతే missile system, intercontinental ballistic missiles, cruise missiles, anti tank missiles, anti aircraft missiles వంటివి కూడా కీలకమైనవి. America Tomahawk cruise missile, Russia Iskander, India Agni Prithvi missiles ఇలాంటివే.
ఇక అంతా భయపడే అణువాయుధాలు మరో విభాగం. America, Russia, China, India, Pakistan, ఉత్తర కొరియా, ఇజ్రాయెల్, ఫ్రాన్స్, యునైటెడ్ కింగ్డమ్ వంటి దేశాలు అణువాయుధాలను కలిగి ఉన్నాయి. ఇవి చేసే విధ్వంసం చాలా ఎక్కువ. ఓ విధంగా అందుకే అణ్వాయుధాలు యుద్ధాన్ని నిరోధించే ఆయుధాలని కూడా అనొచ్చు. ఇరాన్, పాకిస్తాన్ లాంటి దేశాలు అణ్వాయుధాలు ఉండబట్టే ఇంకా మనగలుగుతున్నాయి అని అనడంలో సందేహం లేదు. ఇకపోతే అత్యాధునిక ప్రపంచంలో సైబర్ యుద్ధాలు యుద్ధ తీరును మార్చాయి. సైబర్ దాడులు, హ్యాకింగ్, డిజిటల్ యుద్ధాలు మొదలయ్యి ఇవి కీలకమైన మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుంటున్నాయి. తీవ్రమైన ఆర్థిక నష్టాలను కలిగిస్తున్నాయి. అలాగే ఏఐ ఆధారిత ఆయుధాలు, లెథల్ అటానమస్ వెపన్ సిస్టమ్, ఏఐతో నడిచే డ్రోన్లు, మిషన్ గన్స్ వంటివి ఆధునిక యుద్ధంలో వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి.
మరి ఇన్ని ఆయుధాలు కావాలంటే అంత డబ్బు, తయారీ, వ్యాపారం గట్టిగానే జరగాలి కదా? ఖచ్చితంగా అవుననే చెప్పాలి. అందుకే ప్రపంచ దేశాలన్నీ వాళ్ళ దేశాల ప్రజలకు అవసరమయ్యే కూడుగుడ్డ గూడు కంటే ఎక్కువగా ఈ ఆయుధాలపైనే ఖర్చు చేస్తున్నారు.
ప్రపంచ ఆయుధాల సరఫరాదారులు, దిగుమతిదారులు, ప్రముఖ ఎగుమతిదారుల్ని చూస్తే అందులో టాప్లో ఉన్నది అమెరికా. ప్రపంచ ఆయుధ తయారీ ఎగుమతుల్లో అమెరికా వాటా 43%. ఇక 2019 నుంచి 2023లో ఫ్రాన్స్, రష్యా, చైనా, జర్మనీ ప్రపంచ ఆయుధాల ఎగుమతుల్లో 75% నియంత్రించాయి. ఇకపోతే ఈ ఆయుధాలను కోటాను కోట్లు వెచ్చించి కొంటున్న దేశాలు India, Saudi Arabia, China, United Arab Emirates, పాకిస్తాన్లు. 2019 నుంచి 2023లో టాప్ 5 దిగుమతిదారులు వీళ్ళు. ఈ దేశాలు వాళ్ళ ఆయుధాల్లో 35% ఆయుధాలను దిగుమతి చేసుకుంటున్నాయి. ప్రస్తుతం అగ్రదేశాలన్నీ అధునాతన ఆయుధాలను డెవలప్ చేయడానికి పోటీ పడుతున్నాయి. ఒకవైపు శాంతి యుగం అని చెప్తూనే మరోవైపు ప్రపంచ శాంతికి థ్రెట్గా మారాయి. ఉదాహరణకి మే 7, 2025న మొదలైన ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ తన రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడానికి భారీగా ఆయుధాలు కొనుగోలు చేస్తుంది. ఈ ఆపరేషన్లో భారత్, పాకిస్తాన్తో పాటు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై కూడా దాడి చేసింది. ఇది పాకిస్తాన్ రక్షణ వ్యవస్థలో లోపాలను బయటపెట్టింది. దీంతో పాకిస్తాన్ ఆయుధాల కొనుగోలును వేగవంతం చేసింది. చైనా నుండి Chinese killer drones, J-35 stealth fighter jet లాంటి ఆయుధాలు, టర్కీ నుండి అదనపు దాడి డ్రోన్లు, కాన్ ఫైటర్ జెట్ ప్రాజెక్టులో భాగస్వామ్యం కోసం ఒప్పందం కుదుర్చుకుంది. ఇక ఆపరేషన్ సింధూర్లో ఇండియా పాకిస్తాన్ చేసిన న్యూక్లియర్ బ్లాక్మెయిల్ను సవాలు చేసిన తర్వాత పాకిస్తాన్ తన అణువాయుధాలను ఆధునీకరించడానికి ప్రణాళికలు వేస్తుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ తన రక్షణ బడ్జెట్ను 20% కంటే ఎక్కువగా పెంచింది.
ఇక ఇండియాకి ఉన్న బ్రహ్మోస్, S-400, rifle jets వంటి స్వదేశీ రక్షణ సామర్థ్యాలు పాకిస్తాన్ మీద వ్యూహాత్మక ఒత్తిడిని పెంచాయి. దీనివల్ల పాకిస్తాన్కు ఆధునిక ఆయుధాల కొనుగోలు అవసరమైంది. ఇక పాకిస్తాన్ రెడీ చేసుకుంటున్న ఆధునిక డ్రోన్స్, స్లెడ్ జెట్స్, అణువాయుధ ఆధునీకరణ దక్షిణ ఆసియాలో వెపన్ రేసును మరింత పెంచుతుందనడంలో సందేహం లేదు. ఇది భారతదేశ భద్రతకు మరింత సవాల్గా మారుతుంది. అలాగని భారత్ వీక్గా ఏమీ లేదు. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్లో ఇండియా బ్రహ్మోస్, S-400, Akash, Barak 8 వంటి అధునాతన స్వదేశీ ఆయుధాలతో ఆధిపత్యం చెలాయించింది. పాకిస్తాన్ డ్రోన్స్, ఫతేహ్ 2 రాకెట్స్ దాడులను సక్సెస్ఫుల్గా అడ్డుకుంది. భారత్ కూడా 40,000 కోట్ల అత్యవసర ఆయుధాల కొనుగోలుకు ఆమోదం తెలిపింది. ప్రస్తుతం ఇండియా, ఫ్రాన్స్, అమెరికా, ఇజ్రాయెల్ వంటి దేశాలతో రక్షణ భాగస్వామ్యాన్ని పెంచుకుంటూ రష్యాపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. ఇప్పుడు ప్రపంచంలో ఆయుధాలే బిగ్ బిజినెస్. ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఆయుధ వాణిజ్యం, రక్షణ పరిశ్రమలు, సైనిక సామాగ్రి ఉత్పత్తి బిలియన్ డాలర్స్ ఆర్థిక వ్యవస్థను సృష్టిస్తున్నాయి. భారీ భౌగోళిక రాజకీయాలు, సాంకేతిక ఆవిష్కరణలు, జాతీయ భద్రత అవసరాలు పేరుతో నడుస్తున్నాయి. Stockholm International Peace Research Institution ప్రకారం 2023లో ప్రపంచ ఆయుధ వ్యాపారం 632 బిలియన్ డాలర్స్కు చేరుకుంది. ఆయుధాల ఎగుమతుల్లో అమెరికా 43%, ఫ్రాన్స్ 11%, రష్యా 10% వాటాతో ఉన్నాయి. ఇవి 2019 నుంచి 2023 మధ్య ప్రపంచ ఆయుధ ఎగుమతులలో 64% వాటాను కలిగి ఉన్నాయి. ఇక దాదాపు దేశాలన్నీ తమ రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడానికి భారీ రక్షణ బడ్జెట్లను కేటాయిస్తున్నాయి. 2025లో అమెరికా రక్షణ బడ్జెట్ 886 బిలియన్ డాలర్లు, చైనా 296 బిలియన్ డాలర్లు, ఇండియా 84 బిలియన్ డాలర్లను కేటాయిస్తున్నాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ వెపన్ రేస్ వార్ టెన్షన్ను మరింత పెంచుతుంది. భారత్ పాకిస్తాన్ మధ్య, అమెరికా చైనా మధ్య ఈ టెన్షన్ ఇంకా ఎక్కువగా ఉంది. సరిగ్గా ఇదే పరిస్థితిని అమెరికా క్యాష్ చేసుకుంటుంది. ఒక విధంగా చూస్తే ప్రపంచంలో ఆయుధ వ్యాపారాన్ని మరింత పెంచడంలో డొనాల్డ్ ట్రంప్ పాత్ర కూడా ఎక్కువగానే ఉంది. అందులోనూ రెండోసారి ప్రెసిడెంట్ అయిన తర్వాత ట్రంప్ యుద్ధాలను ఆపేశానని అంటూనే తన మిత్రదేశాలకు ఆయుధాలను మంచి బేరానికి అమ్ముకుంటున్నారు. అమెరికా ఇప్పటికే ప్రపంచంలో అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారుగా ఉంటే దాన్ని ట్రంప్ మరింత పెంచుతున్నారు. 2025లో Trump Arms Export Control Act అనే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను జారీ చేశారు. ఇది విదేశీ ఆయుధ అమ్మకాలకు మరింత ఈజీగా మార్చింది. నాటో మిత్రదేశాలకు 25 మిలియన్ల డాలర్లు అంతకంటే ఎక్కువ విలువైన వెపన్స్ అమ్మకాలకు యుఎస్ కాంగ్రెస్ నోటిఫికేషన్ను 55 మిలియన్ డాలర్స్కు పెంచుతుంది. ఈ ఆర్డర్తో ట్రంప్ అమెరికా ఆయుధ అమ్మకాలను పెంచి ప్రపంచ మార్కెట్లో అమెరికా వాటాను పెంచే ప్రయత్నం చేస్తున్నారు.
నిజానికి ట్రంప్ విధానాలు దాని శత్రువులైన చైనా, రష్యా వంటి ఇతర ఆయుధాల ఎగుమతిదారులతో పోటీని పెంచుతుంది. రాబోయే రోజుల్లో ఈ పోటీ వివాదాస్పద దేశాలకు ఆయుధ సరఫరాలను మరింత పెంచే అవకాశం ఉంది. ఇది మొత్తం మానవ సమాజానికే కాకుండా యావత్తు ప్రపంచ పర్యావరణానికి కూడా తీవ్రమైన నష్టం చేస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల మధ్య నోబెల్ శాంతి బహుమతికి ట్రై చేస్తున్న ట్రంప్ కోరిక తీరుతుందా? శాంతియుగమని చెప్తున్న భారత్ భావన నెరవేరుతుందా? ఏమో వేచి చూద్దాం.